నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా, నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే
లేనయ్యా,
నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా, నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడచి నా చేయి పట్టావు, బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, నా కన్నీరు తుడచి నా చేయి పట్టావు, నన్ను విడువనన్నావు, నా దేవుడయ్యావు, నన్ను విడువనన్నావు, నా దేవుడయ్యావు, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా, నీవే లేకపోతే నేనసలే లేనయ్యా. ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.
అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మరొకసారి మీ అందరినీ కలుసుకోవడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఈ దినం ప్రభు మనతో మాట్లాడునుగాక. ఈ దినం అంశం విశ్వాస సహితమైన ప్రార్థన మనకు ఫలితములు ఇస్తుంది. చాలామంది ప్రార్థన చేస్తారు, కానీ విశ్వాసం ఉండదు. చాలామంది ఏడుస్తారు, ప్రభు అద్భుతం చేస్తారని నమ్మకం వారిలో ఉండదు. కానీ ఒక మాట నేను మీతో ఈరోజు చెప్పాలని ఆశపడుతున్నాను. నీకు విశ్వాసం ఉంటే నీ ప్రార్థనకు దేవుడు ఫలితం ఇవ్వబోతున్నాడు. కారణం ఏంటంటే, మనం దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు దేవుడు నిశ్చయముగా మన ప్రార్థనకు జవాబిస్తాడు. మనం ప్రార్థించగలిగితే ఎంతటి సమస్య అయినా మన ముందు నుండి సులువుగా తొలగిపోతుంది. కారణం ఏంటంటే మనలో విశ్వాసం ఉండాలి, మనలో నమ్మకం ఉండాలి. ఈరోజు మనం చేసే విశ్వాస సహితమైన ప్రార్థనకు దేవుడు ఏ రీతిగా ఫలితాలు ఇస్తాడో కొన్ని విషయాలు మనం చేద్దాం. బైబిల్లో మనం చూడగలిగితే యెహోషువ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడు ఆగిపోయాడు. కారణం ఏంటంటే ఆయన ప్రార్థించగలిగితే దేవుడు అద్భుతం చేస్తారని ఒక నమ్మకం ఉంది. ఆయన ప్రార్థనకు జవాబును చూశాడు. పరిశుద్ధ గ్రంథంలోని యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
యెహోవా ఇశ్రాయేలుల ఎదుట
యెహోవా ఇశ్రాయేలు ఎదుట
అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
నిలుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము.
సూర్యుడను గిబియోనులో నిలువుము.
చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
చంద్రుడా, నీవు అయ్యా అనులోయలోను నిలువుము.
నిలువుము. జనులు తమ శత్రువుల మీద
జనులు తన శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా. యెహోషువ యుద్ధము చేయడానికి వెళుతున్న సమయంలో ఆయన శత్రువుల మీద విజయము సాధించడానికి ప్రార్థన చేస్తున్నాడు. సూర్యుడు ఆగిపోవాలి, చంద్రుడు నిలిచిపోవాలి. కారణం ఏంటంటే యుద్ధంలో చేసే సమయం, యుద్ధం చేయడానికి వెళ్తున్న సమయంలో ఉదయకాలం నుండి సాయంకాలం వరకు యుద్ధం జరుగుతుంది. ఆ సాయంకాలం వరకు ఎవరైతే యుద్ధములో గెలుస్తారో, ఎవరైతే శత్రువుల మీద దాడి చేస్తారో, ఆ శత్రువుల మీద దాడి చేసి ఎవరైతే విజయం సాధిస్తారో అంతవరకు ఇది ఉదయం నుంచి సాయంకాలం వరకు సమయం కలుగుతుంది. కానీ ఇక్కడ మనం చూడగలిగితే సూర్యుడిని ఆపగలిగాడు, చంద్రుడిని నిలుపగలిగాడు. కారణం ఏంటంటే ఆయన ప్రార్థనలో ఒక శక్తి ఉంది. నేను ప్రార్థించగలిగితే సూర్యుడు ఆగిపోతాడు, చంద్రుడు నిలిచిపోతాడు అని ఒక నమ్మకముతో యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి కోసం అంటే శత్రువుల మీద విజయము సాధించడానికి, శత్రువులను హతమార్చడానికి. ప్రభువా, యెహోవాకు నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడని నమ్మకంతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో అక్కడ చాలా క్లియర్గా చెప్పబడుతున్న మాట, చంద్రుడు సూర్యుడు ఆగిపోయారు.
యెహోవాకు నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్న నమ్మకంతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో అక్కడ చాలా క్లియర్గా చెప్పబడుతున్న మాట, చంద్రుడు సూర్యుడు ఆగిపోయారు.
ఎప్పటి వరకు అంటే శత్రువులను ఓడించేంత వరకు, శత్రువుల మీద విజయం సాధించేంత వరకు, అపవాది క్రియలన్నీ లయపరిచి మనము కూడా అనేక సమస్యల నుంచి బయటికి రావాలి అంటే యెహోషువోలే విశ్వాస సహితమైన ప్రార్థన చేయాలి.
ఎప్పటి వరకు అంటే శత్రువులను ఓడించేంత వరకు, శత్రువుల మీద విజయం సాధించేంత వరకు, అపవాది క్రియలన్నీ లయపరిచి మనం కూడా అనేక సమస్యల నుంచి బయటికి రావాలి అంటే యెహోషువోలే విశ్వాస ప్రార్థన ఇక్కడ మనం చాలా క్లియర్గా చెప్పబడుతున్నమాట, ఇశ్రాయేలు ప్రజలను మనం జయించాలి.
ఇక్కడ మనం చాలా క్లియర్గా చెప్పబడుతున్నమాట, ఇశ్రాయేలు ప్రజలను ఏదైతే మనం జయించాలి. దేవుని కార్యంలో మనం చూడగలిగితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని పిల్లలైన మనము ఎక్కడ ఓడిపోవడానికి ఆస్కారం లేదు, ఎక్కడ పడిపోవడానికి ఆస్కారం లేదు, ఎక్కడ ఏదైతే అవమానపరచడానికి ఆస్కారం లేదు.
దేవుని కార్యంలో మనం చూడగలిగితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని పిల్లలైన మనము ఎక్కడ ఓడిపోవడానికి ఆస్కారం లేదు, ఎక్కడ పడిపోవడానికి ఆస్కారం లేదు, ఎక్కడ ఏదైనా అవమానపరచడానికి ఆస్కారం లేదు.
ఎందుకంటే మనం దేవుని బిడ్డలమై ఉన్నాము.
ఎందుకంటే మనం దేవుని బిడ్డలమై ఉన్నాము.
కానీ మన ప్రార్థనలో విశ్వాసం ఉండగలిగితే, మన ప్రార్థనలో నమ్మకం ఉండగలిగితే ఆ ప్రార్థనకు మనం జవాబిస్తాం.
కానీ మన ప్రార్థనలో విశ్వాసం ఉండగలిగితే, మన ప్రార్థనలో నమ్మకం ఉండగలిగితే ఆ ప్రార్థనకు మనం జవాబిస్తాం.
చాలా మంది చాలా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తారు, కానీ ఫలితం చూడలేరు.
చాలా మంది చాలా సంవత్సరాలు ప్రార్థన చేస్తారు, కానీ ఫలితం చూడలేరు.
చాలా మంది ఏడుస్తూనే ఉంటారు, కన్నీరు దారలై కారుతాయి, కానీ ఫలితము చూడలేరు.
చాలా మంది ఏడుస్తూనే ఉంటారు, కన్నీరు దారులై కారుతాయి, కానీ ఫలితం చూడలేరు.
కారణం ఏంటంటే వారి ప్రార్థన మీద వారికి విశ్వాసం, నమ్మకం లేకపోవడం.
కారణం ఏంటంటే వారి ప్రార్థన మీద వారికి విశ్వాసం, నమ్మకం లేకపోవడం.
యెహోషువ కేవలం ఏం తెలుసా, ఆజ్ఞాపిస్తున్నాడు.
యెహోషువ కేవలం తెలుసా, ఆజ్ఞాపిస్తున్నాడు.
ఇక్కడ అధికారంతో ఆజ్ఞాపిస్తున్నాడు, సూర్యుడా ఆగిపో, చంద్రుడా నిలువుమని ఆర్డర్ ఇస్తున్నాడు.
ఇక్కడ అధికారంతో ఆజ్ఞాపిస్తున్నాడు, సూర్యుడా ఆగిపో, చంద్రుడా నిలువుమని ఆర్డర్ ఇస్తున్నాడు.
ఇప్పుడు కూడా నేను ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, నీవు నీ కుటుంబంలో ఉన్న సమస్యలను, నీ కుటుంబంలో ఉన్న బంధకాలను, నీ కుటుంబంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా ఆజ్ఞాపించు.
ఇప్పుడు కూడా నేను ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, నీవు నీ కుటుంబంలో ఉన్న సమస్యలను, నీ కుటుంబంలో ఉన్న బంధకాలను, నీ కుటుంబంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా ఆజ్ఞాపించు.
ఇది దేవుని కార్యం, జరుగునుగాక అని చెప్పు.
ఇది దేవుని కార్యం జరుగును గాక అని చెప్పు.
నువ్వు జరుగునుగాక అని ఎప్పుడైతే నువ్వు చెప్తావో అప్పుడు నీ జీవితంలో యేసయ్య అద్భుతములు చేయడానికి ఇష్టపడతాడు.
నువ్వు జరుగును గాక అని ఎప్పుడైతే నువ్వు చెప్తావో అప్పుడు నీ జీవితంలో యేసయ్య అద్భుతములు చేయడానికి ఇష్టపడతాడు.
నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యములు చేయడానికి ఇష్టపడతాడు.
నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యములు చేయడానికి ఇష్టపడతాడు.
చూడగలిగితే యెహోషువలో అక్కడ మరొకసారి చదువుదాం, 10వ అధ్యాయం 12వ వచనం మరొకసారి చదువుదాం.
యెహోషువలో అక్కడ మరొకసారి చదువుదాం, 10వ అధ్యాయం 12వ వచనం మరొకసారి చదువుదాం.
ఒకసారి చాలా క్లియర్గా రాయబడిన మాట నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
ఒకసారి చాలా క్లియర్గా రాయబడిన మాట నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
యెహోవా ఇశ్రాయేలుల మీద ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము.
సూర్యుడా గిబియోనులో నిలువుము అంటున్నాడు. ఇక్కడ ఎవరిని?
ఇక్కడ ఎవరిని?
సూర్యునితో మాట్లాడుతున్నాడు యెహోషువ.
సూర్యునితో మాట్లాడుతున్నాడు యెహోషువ.
ఎక్కడ నిలువమంటున్నాడు?
అంటున్నాడు, గిబియోనులో నిలువు.
గిబియోనులో నిలువు. చంద్రుడితో మాట్లాడుతున్నాడు.
చంద్రుడితో మాట్లాడుతున్నాడు.
ఎక్కడ?
ఎక్కడ?
అయ్యాను లోయలో నీవు ఆగు అక్కడ.
లోయలో నీవు ఆగు అక్కడ.
ఇక్కడ వీరి మీద మేము యుద్ధము చేసేంత వరకు, వీరు మా చేతికి ఏదైతే అప్పగించేంత వరకు, వారి మీద మీ విజయం సాధించేంత వరకు నీవు అక్కడి నుండి కదలకూడదు అని చెప్తున్నాడు.
ఇక్కడ వీరి చేసేంత వరకు, వీరు మా చేతికి ఏదైనా అప్పగించేంత వరకు, వారి మీద మీ విజయం సాధించేంత వరకు నీవు అక్కడి నుండి కదలకూడదు అని చెప్తున్నాడు.
ఎవరితో?
ఎవరితో?
సూర్యుడితో, చంద్రుడితో.
సూర్యుడితో, చంద్రుడితో.
మన మనుషులతో చెప్తే మన మనుషులు మన మాట వినరు, మన మాట ఎవరు లెక్క చేయరు, మనల్ని అర్థం చేసుకునే వారు చాలా మంది ఉంటారు.
మనుషులతో చెప్తే మన మనుషులు మన మాట వినరు, మన మాట ఎవరు లెక్క చేయరు, మన అర్థం చేసుకునే వారు చాలా మంది ఉంటారు.
కానీ ఈ యెహోషువ ఎవరితో మాట్లాడుతుంటే భూమిని సృష్టించిన చంద్రుణ్ణి సూర్యుడిని సృష్టించిన యేసయ్య మాట వినే ఏం తెలుసా, ఆ చంద్రుడితో సూర్యుడితో ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు?
కానీ ఈ యెహోషువ ఎవరితో మాట్లాడుతుంటే భూమిని సృష్టించిన చంద్రుణ్ణి సూర్యుడిని సృష్టించిన యేసయ్య మాట విని ఆ చంద్రుడితో సూర్యుడితో ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నాడు?
యెహోషువ మాట్లాడుతున్నాడు.
యెహోషువ మాట్లాడుతున్నాడు.
ఆగు, ఆగు.
ఆగు,
అంటే ఇప్పుడు యేసయ్యలో ఎంత అధికారం అయితే ఉందో అంత అధికారం నాలో ఉందని కూడా ఇక్కడ యెహోషువ పలుకుతున్నాడు. అదే మాట నేను మీతో చెప్తున్నాను. అదే అభిషేకం నీలో ఉంది, నీలో ప్రార్థన ఉంది. నువ్వు ప్రార్థించగలిగితే నువ్వు ఖచ్చితంగా నీ కుటుంబంలో ఫలితం చూస్తావు. సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. ఎక్కడ తెలుసా? యుద్ధములో గెలిచేంత వరకు, వారందరూ హతులయ్యేంత వరకు కూడా అక్కడ చాలా క్లియర్. వారందరూ వారి చేతిలో హతమయ్యే వరకు అక్కడ సూర్యుడు నిలిచాడు, చంద్రుడు ఆగిపోయాడు. యెహోషువ ప్రార్థనకు ఫలితం చూశాడు. నీ ప్రార్థనకు నువ్వు ఫలితం ఎందుకు చూడలేకపోతున్నావు? నీ ప్రార్థనలో నువ్వు విషయం ఎందుకు చూడలేకపోతున్నావు? ఫలితం ఎందుకు తెలుసా నువ్వు చూడలేకపోతున్నావు అంటే కారణం ఒకటే, నీ ప్రార్థన విశ్వాస సహితముగా లేదు, నీ ప్రార్థన నమ్మకముగా లేదు, నీ ప్రార్థన దేవుని వెంబడించే రీతిగా లేదు. ఈ వాక్యం ఏంటంటే నీతో దేవుడు చెప్తున్నాడు, విశ్వాసం కలిగి ప్రార్థన చేయి. యెహోషువ వలె ఆజ్ఞాపించు, యెహోషువ వలె ఆజ్ఞాపించు. ఆజ్ఞాపించగలిగితే చంద్రుడైనను సూర్యుడైనను ఆగిపోయినట్టుగా నీ కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా ఆగిపోతాయి, అవి నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. కారణం ఏంటంటే ఆ విశ్వాసం నీలో ఉండాలి. నాలో చాలాసార్లు నీలో నీవే అనుకుంటావు, చాలాసార్లు నీలో నీవే అనుకుంటావు, నా ప్రార్థనలో నిజంగా దేవుడు వింటాడా అండి? నా ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుందా? నేను మాట్లాడితే జరుగుతాయా? నేను అడిగితే దేవుడు ఇస్తాడని నీలో నీవే చాలాసార్లు అనుకుంటావు. కానీ దేవుని వాక్యంలో చాలా క్లియర్గా చెప్పబడుతున్నమాట, యెహోషువ ఏం ఆజ్ఞాపించినట్టుగా నువ్వు కూడా ఆజ్ఞాపించు, యెహోషువ ప్రార్థించినట్టుగా నువ్వు కూడా ప్రార్థించు, విశ్వాస సహితముగా ప్రార్థించు, విశ్వాస సహితముగా ఆజ్ఞాపించు, విశ్వాస సహితముగా అడుగు. నా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. కారణం ఏంటంటే నీ ప్రార్థనలో శక్తి ఉంది, నీ ప్రార్థనలో బలం ఉంది. యెహోషువ విజయము సాధించేంత వరకు సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు నిలిచిపోయాడు. శత్రువుల మీద విజయము సాధించిన తర్వాత యేసయ్యకి స్తోత్రం చెప్పారు. హల్లెలూయా. నేను కూడా మీతో చెప్తున్నాను, మీ కుటుంబంలో ఉన్న సమస్యలు ఏదైనా, నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు, లేదా నీ కుటుంబంలో ఉన్న ఏ రకమైన ఇబ్బందులైనా అవి తొలగిపోయేంత వరకు ప్రార్థిస్తూనే ఉండు. నువ్వు ప్రార్థించగలిగితే నీ విశ్వాసం నీ కుటుంబంలో అద్భుతం చేస్తాడు. రెండవ వ్యక్తిని నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఎలీషా ప్రార్థించగా దేవుని వాక్యంలో చాలా క్లియర్ చెప్తుంది, షూనేమీరాలు ఎలిసా గొడ్రాలై ఉంది. షూనేమీరాలు గొడ్రాలై ఉంది. గొడ్రాలై ఉన్న తనకు దేవుడు కుమారుని కలుగజేశాడు. ఎలీషా ప్రార్థిస్తున్నప్పుడు ఆ ఎలీషా ప్రార్థనలో ఆ శక్తి ఉంది. తన నోటి మాటలో ఒక శక్తి ఉంది. ఆయన పలుకుతున్న ఒక పలుకులో ఏం తెలుసా ఒక శక్తి ఉంది. గొడ్రాలై ఉన్న ఒక స్త్రీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తున్నాడు. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 8 నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం.
ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ
పోగా గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనక
భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
ఆమె ఇంట భోజనం చేయుచు వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని
కాగా చూచి భక్తిగల దైవజనుడని నేనెరుగుదును.
నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదము.
కావున మనము కట్టించి మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదుము.
అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో అతడు బస చేయవచ్చునని చెప్పెను. ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి
ఒకానొక దినమున వచ్చి
ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను.
పనుండెను.
పిమ్మట అతడు తన దాసుడైన గేహాజీని పిలిచి,
తన దాసుడైన గెహాజీని పిలిచి
ఈ షునేమీయురాల్ని పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలబడినప్పుడు
ఆమె వచ్చి ఆమె ముందర నిలబడినప్పుడు అతడు,
అతడు, నీవు ఇంత శ్రద్ధ భక్తులు
ఇంత శ్రద్ధ భక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను అని ఒక మాట అడిగాను.
నీ
అప్పుడు ఆమె చెప్తున్న ఒక మాట చదవండి, కింది వచ్చినాను.
అందుకామె, నేను నా స్వజనంలో కాపురమున్నాననెను.
అందుకు ఆమె
ఎలీషా ఆమె, నేనేమి చేయగోరుచున్నదని వానిని అడుగగా గేహాజీ, ఆమెకు కుమారుడు లేడు,
ఆమె అడగగా గెహాజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు
మరియు ఆమె పెనిమిటి ముసలివాడని.
ఆమె పెనిమిటి ముసలివాడాయను. హల్లెలూయా. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా. ఎలీషా ప్రవక్తకు ఆతిథ్యం ఇస్తున్న ఒక కుటుంబం గురించి నేను నీతో చెప్తున్నాను. ఎలీషా ప్రవక్తను ఒక ఇంట చేర్చుకున్న ఒక వ్యక్తి గురించి నేను చెప్తున్నాను. ఆమె గనురాలు, ఆ ఏరియాలో పేరు పొందిన ఒక వ్యక్తి. గనురాలు అనగానే 10 మందిలో గుర్తింపు పొందిన ఒక వ్యక్తి అని అక్కడ మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా దైవజనులు అంటే భయభక్తులు గలవారు, దైవజనులను వారింట చేర్చుకొని పరిచర్య చేసేవారు, భక్తి శ్రద్ధలతో ఏది తెలుసా, వారికి ఏది కావాలో అవన్నీ సమకూర్చి దగ్గరుండి మరి వారిని అరచుకునేవారు, వారి అక్కర్లను తీర్చేవారు. అలాంటి స్త్రీని చూసినప్పుడు ఎలీషా ప్రవక్తకు ఒక మనసులో ఒక ఆలోచన కలిగింది. ఒక ఆలోచన కలిగింది. అయ్యో, నేను వచ్చినప్పుడల్లా ఈమె ఎంత భక్తి శ్రద్ధలతో నాకు పరిచర్య చేస్తుంది, ఆమె కావలసిన అన్ని సమకూరుస్తుంది, ఈమెకు నేనేదైనా ఏం తెలుసా కావాలో తెలుసుకొని ఆమెకు సమకూర్చాలని అనుకున్నాడు. అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఏం తెలుసా, ఎలీషా ప్రవక్త తన్ను పిలిచి అడగల, తన దాసుడైన గెహాజీని పిలిచి, ఇంటి వారికి నా వలన ఏదైనా సహాయం కావాలా, వారికి ఏదైనా అవసరం ఉందా తెలుసుకో అని చెప్పినప్పుడు గెహాజీ వచ్చి ఆ ఇంట్లో ఉన్న వారిని అడుగుతున్నప్పుడు ఆ గెహాజీతో చెప్తుంది, నాకేది అవసరమో మీకు తెలియదా?
వారికి ఏదైనా అవసరం ఉందా తెలుసుకో అని చెప్పినప్పుడు గెహాజీ వచ్చి ఆ ఇంట్లో ఉన్న వారిని అడుగుతున్నప్పుడు గెహాజీతో చెప్తుంది, నాకేది అవసరమో మీకు తెలియదా?
వెంటనే గెహాజీ వచ్చి తన ప్రవక్త అయిన ఎలీషా దగ్గర నిలబడి, అయ్యా, ఈ ఇంట్లో ఒక అవసరత ఉంది, ఒక అవసరత ఉంది.
వెంటనే గెహాజీ వచ్చి తన ప్రవక్త అయిన ఎలీషా దగ్గర నిలబడి, అయ్యా, ఇంట్లో ఒక అవసరత ఉంది, ఒక అవసరం.
ఆ అవసరత అంటే ఈ ఇంటిలో ఉన్న ఆ స్త్రీకి పిల్లలు లేరు,
ఆ అవసరం ఈ ఇంటిలో ఉన్న ఆ స్త్రీకి పిల్లలు లేరు,
పిల్లలు లేరు, పిల్లలు లేరు కనుక వారికి పిల్లలైతే బాగుండు.
పిల్లలు లేరు, పిల్లలు లేరు కనుక వారికి పిల్లలైతే బాగుండు.
కానీ ఒక విషయం మీతో మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, కానీ తన భర్త ముసలివాడు,
కానీ ఒక విషయం మీతో మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, కానీ తన భర్త ముసలివాడు,
ముసలివాడు
ముసలివాడు
అని చెప్పినప్పుడు గెహాజీ మాట విన్న ఎలీషా ప్రవక్త ఒక మాట అంటున్నాడు.
అని చెప్పినప్పుడు గెహాజీ మాట విన్న ఎలీషా ప్రవక్త ఒక మాట అంటున్నాడు.
కింది వచ్చిన చదవండి.
కింది వచ్చిన చదవండి.
మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఉండునని ఆమెతో అనెను.
మరుసటి ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఉండునని ఆమెతో అనెను.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా.
చెప్పండి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట ఒక కుమారుడు ఉండును అని ఏం తెలుసా రూఢిగా పలుకుతున్నాడు దేవుని పిల్లరా, హల్లెలూయా.
మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట ఒక ఉండును అని ఏదైనా రూఢిగా పలుకుతున్నాడు దేవుని పిల్లలు. హల్లెలూయా.
ఎంత విశ్వాసముతో ఎంత నమ్మకముతో తను పలుకుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి.
ఎంత విశ్వాసముతో ఎంత నమ్మకముతో తను పలుకుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి.
ఇంట్లో ఏది అవసరమో కావాలని తెలుసుకున్నాడు, ఏది అవసరమో ఏది తెలుసా తాను ఎరిగి ఉన్నాడు.
ఇంట్లో ఏది అవసరమో కావాలని తెలుసుకున్నాడు, ఏది అవసరమో తను ఎరిగి ఉన్నాడు.
కానీ మరి తెలుసుకొని ఏది తెలుసా ఆమెను పిలిచి పలుకుతున్నాడు.
కానీ మరి తెలుసుకొని ఆమెను పిలిచి పలుకుతున్నాడు.
ఏమని తెలుసా?
ఏమని తెలుసా?
మరుసటి ఏటా నేను ఈ ఋతువున నీ ఇంటికి వచ్చే సమయంలో నీ కౌగిట ఒక కుమారుడు ఉంటాడు.
మరుసటి ఏటా నేను ఈ ఋతువు నీ ఇంటికి వచ్చే సమయంలో నీ కౌగిట ఒక కుమారుడు ఉంటాడు.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా.
చెప్పండి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
విశ్వాసంతో పలికాడు, వెళ్ళాడు.
విశ్వాసంతో పలికాడు, వెళ్ళాడు.
మరుసటి ఏటా తన ఇంటికి వచ్చేవరకు ఆ గనురాలు చేతిలో ఒక కుమారుడు ఉన్నాడని బైబిల్లో మనం చూడగలుగుతాం.
మరుసటి ఏటా తన ఇంటికి వచ్చే వరకు ఆ ఘనురాలు చేతిలో కుమారుడు ఉన్నాడని బైబిల్లో మనం చూడగలుగుతాం.
ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తా అంటే, ఎలీషా ప్రవక్త విశ్వాసంతో పలికాడు, ఫలితము ఆ గనురాలైన స్త్రీ చూసింది దేవుని పిల్లరా, హల్లెలూయా.
ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తా అంటే, ఎలీషా ప్రవక్త విశ్వాసంతో పలికాడు, ఫలితము ఆ ఘనురాలైన స్త్రీ చూసింది. హల్లెలూయా.
విశ్వాసంతో ఎప్పుడైతే పలికాడో ఆమెలో విశ్వాసం లేకపోయినా, అయ్యా నా భర్త ముసలివాడు, నా పరిస్థితి అంతా నీకు తెలుసు, నా బోధకుడా నువ్వు చెప్పిన ప్రతి మాట అనేక స్థలాల్లో నేను నెరవేర చూశాను, కానీ తిరిగి నా పరిస్థితి తెలిసి కూడా ఏం తెలుసా నీవు నాతో అబద్ధం ఆడుతున్నావని తను పలికినా కానీ ఎలీషా ప్రవక్త మాత్రం విశ్వాసంతో పలికాడు.
విశ్వాసంతో ఎప్పుడైతే పలికాడో ఆమెలో విశ్వాసం లేకపోయినా, అయ్యా నా భర్త ముసలివాడు, నా పరిస్థితి తెలుసు, నా బోధకుడా నువ్వు చెప్పిన ప్రతి మాట అనేక స్థలాల్లో నేను నెరవేర చూశాను, కానీ తిరిగి నా పరిస్థితి తెలిసి కూడా ఏం తెలుసా, నీవు నాతో అబద్ధం ఆడుతున్నావని పలికినా కానీ ఎలీషా ప్రవక్త మాత్రం విశ్వాసంతో పలికాడు.
మరుసటి ఏట నీ ఇంటికి నేను వచ్చేవరకు నీ లోగిట నీ చేతిలో ఒక కుమారుడు ఉంటాడని అది ఎప్పుడైతే పలికాడో అదే రీతిగా తన ఇంటికి చేరేలోపు దేవుని వాక్యం ఎలీషా ప్రవక్త మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు అని ఆమెతో చెప్పెను.
మరుసటి ఏట నీ ఇంటికి నేను వచ్చే వరకు నీ లోగిట నీ చేతిలో కుమారుడు ఉంటాడు. అది ఎప్పుడైతే పలికాడో అదే రీతిగా తన ఇంటికి చేరేలోపు దేవుని ఎలీషా ప్రవక్త మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడు ఆమెతో చెప్పెను.
ఆ మాట విని దైవజనుడైన నీవు ఇలాగ పలకవద్దని తాను ఏ రీతిగా అయితే అవిశ్వాసముతో అన్నను కూడా విశ్వాసముతో పలికిన దైవజనుడి మాట విని
ఆ మాట దైవజనుడైన నీవు ఇలాగ పలకవద్దని తను ఏ రీతిగా అవిశ్వాసంతో అన్నను కూడా విశ్వాసముతో పలికిన దైవజనుడి మాట విని
దేవుడు దాన్ని స్థిరపరిచాడు. కొన్నిసార్లు నీకు కూడా విశ్వాసం ఉండదు, ప్రార్థన చేస్తావు, ఫలితం చూడాలనుకో, జరుగుతుందా? దేవుని చిత్తం ఉంటే జరుగుతుంది, లేకపోతే లేదు. ఇది నా జీవితంలో జరుగుతుందని నేను అనుకోను అని చాలాసార్లు నీకు ప్రార్థన చేస్తాను, నీ మీద నీకు అవిశ్వాసం వస్తుంది. అలానే ఈ గనురాలైన స్త్రీ, అందుకని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దైవజనుడు పలికిన మాటను స్థిరపరిచాడు, దైవజనుడు పలికిన ఆ మాటను నెరవేర్చాడు. మరుసటి ఏట ఆ గనురాలైన స్త్రీ చేతిలో ఒక కుమారుని దేవుడు పెట్టాడు. విశ్వాసంగా, ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, విశ్వాసముగా నీవు ప్రార్థించే ప్రార్థనకు ఫలితము దేవుడిస్తాడు, ప్రతిఫలము దేవుడిస్తాడు. కారణం ఏంటంటే మన ప్రార్థన అంత నమ్మకమైనది ఉండాలి. మొట్టమొదటిగా యెహోషువ ప్రార్థించగా ఎలీషా సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు. రెండవదిగా ఎలీషా ప్రవక్త ప్రార్థన చేయుచుండగా గనురాలైన ఈ షూనేమీరాలు కుటుంబంలో పిల్లలు లేని వారి వలె గొడ్రాలుగా జీవిస్తున్న తన జీవితంలో ఎలీషా ప్రవక్త నోటి మాట వలన ఒక కుమారుడు కలిగాడు. ఈరోజు ఒక దైవజనుడిగా నేను నీతో పలుకుతున్నాను, నీ కుటుంబంలో ఏదైతే కొదవ ఉందో, నీ కుటుంబంలో ఏ సమస్యలు అయితే నిన్ను వెంటాడుతున్నాయో, నీ కుటుంబంలో ఏ బాధలైతే ఉన్నాయో ఆ బాధలు తొలగిపోవును గాక. నీ దుఃఖ దినములు సమాప్తమైపోవును గాక. ఇక నువ్వు సంతోషముగా నా దేవుని సన్నిధిలో ఆనందించుదువు గాక. నీ పిల్లల్లో సమాధానము లేదా? నీ కుటుంబంలో నెమ్మది లేదా? నీ కుటుంబంలో అనారోగ్యాలతో బాధపడుతున్నారా? అవన్నీ తొలగిపోయి నీవు నీ కుటుంబము సంతోషంగా జీవించుదురుగాక. ఏది కొదువైతే ఉందో, ఏ విషయంలోనైతే నువ్వు బాధపడుతున్నావో ఆ బాధలన్నీ ఈ రోజు నా దేవుడు నీ కుటుంబంలో నుండి విడుదల ప్రకటించునుగాక. ఎలీషా ప్రవక్త పలికిన ఆ పలుకులు ఏ రీతికైతే నెరవేరిందో, ఈరోజు నీ కుటుంబంలో దైవజనుడిగా నేను పలుకుతున్న ప్రతి మాట నెరవేరునుగాక. ఎందుకంటే అది దేవుడు నీ జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. విశ్వాసముగా స్వీకరించి నేను పలుకుతున్న మాట, ప్రభా నా జీవితంలో అద్భుతము చేయయ్యా, ప్రభా నా జీవితంలో ఆశ్చర్యమైన కార్యము జరిగించయ్యా, నా జీవితంలో ప్రభా ఇన్ని రోజులు చీకటిలో జీవిస్తున్నాను, ఇక నన్ను వెలుగులోకి నడిపించయ్యా అని నువ్వు ప్రార్థించుకోగలిగితే ఎంతటి సమస్యనైనా నా దేవుడు నిన్ను సులువుగా తీస్తాడు. ఇంకొక వ్యక్తిని నేను చూపించాలని ఆశపడుతున్నాను. హిజ్కియా గురించి మనం చూడగలిగితే మరణకరమైన వ్యాధి రాగా ఆయన గోడ తట్టు తిరిగి విశ్వాస సహితమైన ప్రార్థన చేశాడు. ఏడ్చాడు, కన్నీళ్లు విడిచాడు, రోదించాడు. ఆయన ప్రార్థిస్తున్న ఆయన ప్రార్థన విన్న దేవుడు తన హృదయాన్ని మార్చుకొని తనకు తిరిగి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని దేవుడిచ్చాడు. ఇక్కడ చూడగలిగితే 38వ అధ్యాయం 6వ వచనం ఒకసారి మనం చదవగలిగితే అక్కడ చాలా క్లియర్గా రాయబడిన ఒక మాట, ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ నీకు ఇచ్చేదను అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
చూడగలిగితే 15 సంవత్సరం ఆయుష్ అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఇంకెన్ని సంవత్సరాలు?
సంవత్సరాలు 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని దేవుడు ఇస్తున్నాడు.
15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని తిరిగి దేవుడు హిజ్కియాకి ఇస్తున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
చాలా క్లియర్గా మనం చూడగలిగితే
చాలా క్లియర్గా మనం చూడగలిగితే
ఇక్కడ 3వ వచనంలో ఒక మాట రాయబడింది.
ఇక్కడ 3వ వచనంలో ఒక మాట రాయబడింది.
ఆ మాట కూడా నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను.
ఆ మాట కూడా నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను.
యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితినో నీ కృపతో జ్ఞాపకము చేసుకొనుము.
యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితినో, కృపతో జ్ఞాపకము చేసుకొనుము.
హిజ్కియా కన్నీళ్లు విడిచుచు ప్రార్థించగా యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడిచిన చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని చెప్తున్నాడు.
హిజ్కియా కన్నీళ్లు విడుచుచు ప్రార్థించగా యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నానని చెప్తున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
గోడ వైపు తిరిగి, ప్రభా నేను నడుస్తున్న మార్గము నువ్వు చూశావు, ప్రభా నీ కృపతో నన్ను దీవించావు, ఎన్నో సమస్యలు ఎన్నో ఆటంకాల నుండి ప్రభా నన్ను తప్పించావు.
గోడ వైపు తిరిగి, ప్రభా నేను నడుస్తున్న మార్గము చూశావు, ప్రభా నీ కృపతో నన్ను దీవించావు, ఎన్నో సమస్యలు ఎన్నో ఆటంకాలు ప్రభా నన్ను తప్పించావు ఇప్పుడు కూడా మరణకరమైన వ్యాధి నన్ను వెంటాడుతున్నది, ప్రభా నన్ను రక్షించుము అని
తండ్రి, ఇప్పుడు కూడా మరణకరమైన వ్యాధి నన్ను వెంటాడుతున్నది, ప్రభా నన్ను రక్షించుము అని అనేసా హిజ్కియా ప్రార్థిస్తుంటే తిరిగి మరొక ప్రవక్తను హిజ్కియా దగ్గరికి పంపిస్తున్నాడు.
హిజ్కియా ప్రార్థిస్తుంటే తిరిగి మరొక ప్రవక్తను హిజ్కియా దగ్గరికి పంపిస్తున్నాడు.
యెషయాను పంపించి, నేను ఆయన కన్నీళ్లు చూశాను, ఆయన ప్రార్థన అంగీకరించాను, ఆయనకు ఆయుష్కాలాన్ని 15 సంవత్సరాలు ఇవ్వబోతున్నానని చెప్పి రాపో అని తన ప్రవక్తను పంపించాడు దేవుని పిల్లరా.
యెషయాను పంపించి, నేను ఆయన కన్నీళ్లు చూశాను, ఆయన ప్రార్థన అంగీకరించాను, ఆయనకు ఆయుష్కాలాన్ని 15 సంవత్సరాలు ఇవ్వబోతున్నాను చెప్పి రాపో అని తన ప్రవక్తను పంపించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
హిజ్కియా ప్రార్థిస్తున్నాడు, ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు.
హిజ్కియా ప్రార్థిస్తున్నాడు, ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు.
అంటే హిజ్కియా ప్రార్థనలో ఎంత యథార్థత ఉందో ఒకసారి ఆలోచన చేయండి.
అంటే హిజ్కియా ప్రార్థనలో ఎంత యథార్థత ఉందో ఒకసారి ఆలోచన చేయండి.
స్వార్థపూరితమైన ప్రార్థనలు మనం చేస్తాము.
స్వార్థపూరితమైన ప్రార్థనలు మనం చేస్తాము.
మనకు శరీరంలో ఎన్నో బలహీనతలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి.
బలహీనతలు ఎన్నో సమస్యలు ఉంటాయి, వాటిని మరిచిపోయి సుఖముగా జీవించడానికి, నాకు అది కావాలి ప్రభా, నాకు ఇది కావాలి ప్రభా, నేను ఇలా జీవించాలి ప్రభా, బ్రతికున్న దినాలైనా తృప్తిగా నేను బ్రతకాలనుకుంటావు, కానీ నేను
వాటిని మరిచిపోయి మనం సుఖముగా జీవించడానికి, నాకు అది కావాలి ప్రభా, నాకు ఇది కావాలి ప్రభా, నేను ఇలా జీవించాలి ప్రభా, బ్రతికున్నన్ని దినాలైనా తృప్తిగా నేను బ్రతకాలనుకుంటావు. కానీ నేను బ్రతికితే నీకు బ్రతుకుతానని నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా?
బ్రతుకుతానని ఎప్పుడైనా ప్రార్థన చేసావా?
ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసావా?
ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసావా?
హిజ్కియా కన్నీళ్లు విడుస్తున్నాడు.
హిజ్కియా కన్నీళ్లు విడుస్తున్నాడు.
దేనికోసం తెలుసా? ప్రభా నేను యథార్థంగా జీవిస్తాను, నీ కృపతో జీవిస్తాను, నన్ను జ్ఞాపకం చేసుకో ఒక్కసారి.
దేనికోసం తెలుసా? ప్రభా నేను యథార్థంగా జీవిస్తాను, నీ కృపతో జీవిస్తాను, జ్ఞాపకం చేసుకో ఒక్కసారి.
నేను ఇలా చనిపోవడం నీకు ఇష్టమేనా?
ఇష్టమేనా?
నేను ఇలా జీవించడం నీకు ఇష్టమేనా?
ఇష్టమేనా?
అని తనకు తాను ఏడుస్తున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని
తనకు తాను ఏడుస్తున్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని
ఆ కన్నీళ్లు తుడవడానికి ప్రవక్త అయిన యెషయాను అనేక సార్లు అనేక మంది దైవజనులు నీ దగ్గరికి వస్తారు, వాక్యంతో మాట్లాడతారు, ప్రవచనాత్మకంగా మాట్లాడతారు.
కన్నీళ్లు తుడవడానికి ప్రవక్త అయిన యెషయా అనేక సార్లు వస్తారు, వాక్యంతో మాట్లాడతారు, ప్రవచనాత్మకంగా మాట్లాడతారు.
కొంతమంది దైవజనులు అయితే రూఢిగా నీలో ఉన్న లోపాలు ఎత్తి చూపిస్తారు.
కొంతమంది దైవజనులైతే రూఢిగా నీలో ఉన్న లోపాలు ఎత్తి చూపిస్తారు.
అప్పుడు ఎప్పుడైనా నేను సరి చేసుకోవాలి, సరి కావాలి, నా జీవితంలో ఒక అద్భుతం జరగాలనే కన్నీటి ప్రార్థన ఎప్పుడైనా నువ్వు చేసావా?
అప్పుడు ఎప్పుడైనా నేను సరి చేసుకోవాలి, సరి కావాలి, నా జీవితంలో అద్భుతం జరగాలని నువ్వు చేసావా?
ఎప్పుడైనా దేవుని సన్నిధిలో ఏడిచావా?
ఎప్పుడైనా దేవుని సన్నిధిలో ఏడ్చావా?
ఏడవపోతే ఇప్పుడు ఏడవు.
ఏడవపోతే ఇప్పుడు ఏడవ.
హిజ్కియాను చూసిన దేవుడు, హిజ్కియా చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తే ఈరోజు నీ ప్రార్థన దేవుడు అంగీకరించబోతున్నాడు.
ఈరోజు
నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. హిజ్కియాను చూసిన దేవుడు ఈరోజు నిన్ను చూడబోతున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో ఉన్న సమస్యలు చూడబోతున్నాడు. ఈరోజు నీలో ఉన్న అనారోగ్యాన్ని చూడబోతున్నాడు. మొట్టమొదటిగా నేను చూడగలిగితే చాలా రూఢిగా దేవుడు చెప్తున్నాడు, శత్రువులు నీ మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు
చూడగలిగితే చాలా రూఢిగా దేవుడు చెప్తున్నాడు, శత్రువులు దాడి చేయడానికి వచ్చినప్పుడు
వారిని జయించడానికి యెహోషువ ప్రార్థన దేవుడు అంగీకరించాడు.
వారిని జయించడానికి యెహోషువ ప్రార్థన దేవుడు అంగీకరించాడు.
రెండవ ప్రార్థన మనం చూడగలిగితే ప్రవక్త అయిన ఎలీషా ఇది గొడ్రాలుగా జీవిస్తున్న ఒక స్త్రీ జీవితంలో అద్భుతము చేయడానికి ఒక కుమారుని కలగజేశాడు.
రెండవ ప్రార్థన మనం చూడగలిగితే ప్రవక్త అయిన ఎలీషా గొడ్రాలుగా జీవిస్తున్న జీవితంలో అద్భుతము చేయడానికి ఒక కుమారుని కలుగజేశాడు.
మూడవదిగా మనం చూడగలిగితే మరణకరమైన వ్యాధి రాక చనిపోయే స్థితిలో ఉన్న ఒక హిజ్కియాను దేవుడు చూశాడు.
మూడవదిగా మనం చూడగలిగితే మరణకరమైన వ్యాధి రాక చనిపోయే స్థితిలో ఉన్న హిజ్కియాను చూశాడు, ప్రార్థన చూశాడు.
ఆయన ప్రార్థన చూశాడు. అనారోగ్య సమస్యను, ఆ వ్యాధిని, మరణకరమైన వ్యాధిని తొలగించి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చాడు.
సమస్యను, ఆ వ్యాధిని, మరణకరమైన వ్యాధిని తొలగించి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చాడు.
ఈ మూడు ప్రార్థనలు మీరు చూడగలిగితే విశ్వాస సహితముగా ఉన్నాయి, విశ్వాస సహితముగా ఉన్నాయి.
ఈ మూడు ప్రార్థనలు మీరు చూడగలిగితే విశ్వాస సహితముగా ఉన్నాయి, విశ్వాస సహితముగా ఉన్నాయి.
అవి నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాయి.
అవి నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాయి.
ఈరోజు నువ్వు కూడా నీ ఇంట్లో ఏ స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఇప్పుడు నాతో కలిసి మోకరించి ప్రార్థన చేయి.
ఈరోజు నువ్వు కూడా ఇంట్లో ఏ స్థితిలో ఉన్నావు, పరిస్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నా సరే ప్రార్థన చేయి.
నీ ఇంట్లో ఎంతటి సమస్య ఉన్నా, ఎంతటి బాధ ఉన్నా నా దేవుడు దాని నుండి తొలగించబోతున్నాడు.
ఇంట్లో ఎంతటి సమస్య ఉన్నా, ఎంతటి బాధ ఉన్నా నా దేవుడు దాని నుండి తొలగించబోతున్నాడు.
కళ్ళు మూసుకో, ఏకీభవించు.
కళ్ళు మూసుకో, ఏకీభవించు.
ఏదో ఒక సమస్యతో నువ్వు ఉన్నావు, ఏదో ఒక బాధలో నీవు ఉన్నావు, దుఃఖంలో నీవు ఉన్నావు.
ఏదో ఒక సమస్యతో నువ్వు ఉన్నావు, ఏదో ఒక బాధలో నీవు ఉన్నావు, దుఃఖంలో నీవు ఉన్నావు.
దుఃఖంతో ఉన్న నిన్ను దేవుడు విడుదల ప్రకటించబోతాడు.
దుఃఖంతో ఉన్న నిన్ను దేవుడు విడుదల ప్రకటించబోతాడు.
ఈ సమయంలో దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు.
దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు.
ఒక్కసారి నాతో కలిసి విశ్వాస సహితముగా, ప్రభా నా జీవితంలో ఒక అద్భుతం చేయని నువ్వు దేవుని అడగలిగితే నిశ్చయముగా నీవు ఫలితాన్ని అనుభవిస్తావు, ఫలితాన్ని అనుభవిస్తావు.
ఒక్కసారి నాతో కలిసి సహితముగా, ప్రభా నా జీవితంలో చేయాలి అడగలిగితే నిశ్చయముగా ఫలితాన్ని అనుభవిస్తావు, ఫలితాన్ని అనుభవిస్తావు.
ప్రార్థనకు జవాబు పొందలేకపోతున్నావా?
ప్రార్థన జవాబు పొందలేకపోతున్నావా?
ఇప్పుడు నువ్వు చేయబోయే ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు.
ఇవ్వబోతున్నాడు.
నీ కుటుంబాన్ని దేవుడు చూస్తున్నాడు.
దేవుడు చూస్తున్నాడు, నీ కుటుంబంలో సమస్యలు చూస్తున్నాడు.
నీ కుటుంబంలో ఉన్న సమస్యలు చూస్తున్నాడు.
ఒక్కసారి నాతో కలిసి ఏకీభవిస్తావా? నేను నీకోసం ప్రార్థించబోతున్నాను. నేను నీకోసం ప్రార్థించబోతున్నాను. ప్రార్థన సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య, నీ పాద సన్నిధికి నేను వస్తున్నా. నీ బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తున్నా. వారి జీవితంలో అద్భుతములు చేయ్యా. విశ్వాస సహితమైన ప్రార్థన ఎక్కడైతే ఉందో అక్కడ ఫలితములు చూస్తామన్నారు దేవా. ఇప్పుడు వారి జీవితంలో ఫలితములు ఉండును గాక, శోధన తొలగిపోవును గాక, బాధను తొలగిపోవును గాక, కష్టాలు తొలగిపోవును గాక, ఇబ్బందులు తొలగిపోవును గాక, వ్యాధులు తొలగిపోవును గాక. వారి కుటుంబంలో ఏదైతే అవసరమో అది నిశ్చయముగా వారు అనుభవించుదురుగాక. వారందరినీ ఆశీర్వదించి వారి జీవితంలో మీరు అద్భుతములు మీరు చేయమని నన్ను నేను తగ్గించుకుంటూ నీ బిడ్డల్ని చేతికి సమర్పిస్తూ యేసు శక్తిగల మేము ప్రార్థించి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా ఫోన్ నెంబర్ 9392247600 మరియు 8520077430.